హలో అండి, welcome to middle class family. Me Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఎవరైతే మాకు జుట్టు తొందరగా ఫాస్ట్గా పెరగాలి, ఒత్తుగా పెరగాలి, వన్ మంత్లోనే మాకు జుట్టు మంచిగా పెరగాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి హెయిర్ ప్యాక్ అండి. చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇదైతే ఖచ్చితంగా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టగానే నా వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇప్పుడైతే ఆ హెయిర్ ప్యాక్ ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక పెద్ద బౌల్ అనేది తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను యాడ్ చేస్తున్నది సరస్వతి ఆకండి. సరస్వతి ఆకు అనేది మన తెల్ల జుట్టుని తగ్గించేందుకు చాలా బాగా సహాయపడుతుందండి. అదేవిధంగా చుండ్రును కూడా తగ్గిస్తుందండి. ఇది మనకి ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల జుట్టు మంచిగా ఉంటుందన్నమాట. జుట్టుని కాపాడుతుందండి. కాబట్టి జుట్టు రాలటం కానీ, డ్రై అయిపోవడం కానీ, పొడిపారడం కానీ, చిట్లిపోవడం కానీ ఇటువంటి సమస్యలు ఏమీ లేకుండా జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరుగుతుందండి. ఆ తర్వాత వచ్చేసి హైబిస్కస్ పౌడర్ అండి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మనకు మందార పువ్వుల్లో విటమిన్స్, అమైనో ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి జుట్టు ఒత్తుగా పెరిగేలా చేస్తాయన్నమాట. జుట్టు ఒత్తుగా పెరిగి మనకు జుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి ఇందులో కండిషనర్ లక్షణాలు కూడా ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మన జుట్టు అనేది స్మూత్గా, సిల్కీగా, మృదువుగా తయారవుతుందనమాట. జుట్టు మనకి ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి. ఆ తర్వాత వచ్చేసి ఉసిరి పౌడర్ అండి. మనకి ఈ ఉసిరి పౌడర్లో మనకి విటమిన్ సి ఉంటుందండి. విటమిన్ సి ఉండటం వల్ల మన జుట్టు అనేది హెల్దీగా పెరుగుతుందనమాట. హెల్దీగా పెరగటమే కాదు, జుట్టు ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి. జుట్టు దృఢంగా స్ట్రాంగ్గా తయారవుతుందనమాట.
ఈ ఉసిరి పౌడర్ కూడా మనము త్రీ టేబుల్ స్పూన్ వరకు మనము ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ తీసుకున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మన జుట్టుని వేగంగా పెంచడానికి, తెల్ల జుట్టును తగ్గించడానికి మంచిగా హెల్ప్ చేస్తుందండి. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఉసిరి పౌడర్ అనేది మూడు స్పూన్లు యాడ్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి మందారం ఆకండి. చెప్పాను కదా, మనకు మందార ఆకులు, మందార పూలు అనేటి మన జుట్టుని ఒత్తుగా దృఢంగా తయారు చేస్తాయండి. జుట్టు ఫాస్ట్గా గ్రోత్ అయ్యేలా చేస్తుందన్నమాట. జుట్టు అనేది సిల్కీగా షైనీగా ఉంటుందండి. మనకు జుట్టు త్వరగా ఫాస్ట్గా పెరగాలి అంటే మనం మందార పువ్వులు, మందార ఆకులు చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. ఈ మందార ఆకుల పౌడర్ కూడా మనము ఒక మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ ఈ బ్రహ్మి ఆకులు, ఈ మందార పువ్వు, ఉసిరి పౌడరు, మందారం ఆకులు, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ మనము సమాన క్వాంటిటీలోనే తీసుకోవాలండి. తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేనైతే త్రీ టేబుల్ స్పూన్లు త్రీ టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా పాప వచ్చేసింది అనమాట. మా పాప వచ్చి అమ్మ నాకు కూడా పెట్టవా అంటే నేను మళ్ళీ తన కోసం one spoon one spoon add చేశానండి. ఇంకా ఆ తర్వాత నేను చెప్పిన క్వాంటిటీకి అయితే మూడు స్పూన్లు మూడు స్పూన్లు యాడ్ చేసుకోమని చెప్పాను కదండి. మీకు జుట్టుకి ఎంత సరిపోతుంది చూసుకొని అంత మీరు యాడ్ చేసుకోండి, అంటే సమానంగా యాడ్ చేసుకోండి మీరు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కప్పు పెరుగు తీసుకున్నానండి. ఇందులోకి పెరుగు తీసుకొని మంచిగా యాడ్ చేశానన్నమాట. ఆ తర్వాత మనం మంచిగా ఇది మిక్స్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా వంటలు లేకుండా మనం కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మంచిగా దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది చూసారు కదండి, ఈ విధంగా మనం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఈ మీకు పెరుగు మీ దగ్గర సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకోండి, లేదు అంటే పుల్లటి పెరుగు ఉంటుంది కదా, అది వన్ కప్పు యాడ్ చేసుకోండి. మీకు తగ్గట్టుగా ఒకరికైతే సరిపోతుంది అనమాట, ఇద్దరికైతే మనం యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. వాటర్ అయినా కూడా పర్వాలేదండి. ఆ తర్వాత వాటర్తో మంచిగా ఉంటలు లేకుండా మిక్స్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఈ ప్యాక్లో రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ అనేది మనము యాడ్ చేసుకోవాలండి. ఒక నాలుగు డ్రాప్స్ అనమాట, ఫోర్ డ్రాప్స్ అనేది మనం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రోజ్మేరీ ఆయిల్ మనము ఇందులో పె ఇందులో వేసి మనం మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మన జుట్టు అనేది ఇంకా ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి. రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుందనమాట. బాగా జరిగి జుట్టు అనేది ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి ఈ రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ అయితే. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ప్యాక్ అనేది వారానికి రెండు మూడు సార్లు ట్రై చేయండి. ఇది మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అనమాట. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సేనండి. మీరు ఎటువంటి బాధ లేకుండా, ఎటువంటి భయం లేకుండా న్యాచురల్గానే మన ఇంట్లో ఇటువంటి ప్యాక్ తయారు చేసుకొని మనం అప్లై చేసుకోవడం వల్ల మీకు ఫస్ట్ టైంకే రిజల్ట్స్ అయితే తెలుస్తుందండి. ఇది వన్ మంత్ ఖచ్చితంగా వాడి చూడండి. మీ జుట్టు అనేది స్ట్రాంగ్గా, దృఢంగా, ఒత్తుగా, సిల్కీగా, షైనీగా, నల్లగా కనపడుతుందండి. ఎంత వైట్ హెయిర్ ఉన్నా కూడా మన జుట్టు అనేది నల్లగా కనపడుతుంది అనమాట. జుట్టు మనకి నెరవకుండా చేస్తుందండి. ఇక్కడ నేను ఉసిరి కూడా యాడ్ చేశాను కదా, అది మనకు వైట్ హెయిర్ రాకుండా చూసుకుంటుందండి. బ్రహ్మి ఆకులు వచ్చేసి మన తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి ఎంతో బాగా సహాయపడతాయి. అదేవిధంగా మందారం ఆకు, మందార పువ్వులు కూడా మన జుట్టు అనేది తెల్లబడకుండా తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి ఎంతో బాగా సహాయపడతాయండి. ఈ విధంగా వీటన్నింటినీ మిక్స్ చేసుకొని మనం మంచిగా పాపటి పాపటిగా తీసుకొని తలకు అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి షవర్ క్యాప్ అనేది మీరు హెయిర్ అంతటిని మీరు హెయిర్కి పెట్టేసుకోండి. షవర్ క్యాప్ పెట్టేసుకొని వన్ అవరు లేదా టూ అవర్స్ దాకా మనము ఈ హెయిర్ ప్యాక్ని అలాగే ఉంచుకోవచ్చండి. ఉంచుకొని తర్వాత తలస్నానం చేసేయండి. మరి ఎక్కువ హెవీగా ఉండే షాంపూలు కాకుండా హెర్బల్ షాంపూలు లాంటివి మనకి మార్కెట్లో అమ్ముతూనే ఉన్నారండి. అటువంటి షాంపూలు అనేది మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడైతే మా పాప అయితే అస్సలు ఇష్టం ఉండదండి. తనకి మింద పడుతుందని, అదంతా మరకలు మరకలుగా ఉంటుందని తను అస్సలు ఇష్టపడదండి. హెయిర్ ప్యాక్లు అయితే ఒక్కసారి పెట్టాను మా పాపకైతే అసలు చాలా అసలు చాలా పల్చగా ఉంటుందండి. పట్టుకుంటే కూడా అసలు పిరికిటికి అందదనమాట, అలా ఉంటుంది తన హెయిర్ అనేది. కానీ నేను ఇప్పుడు ఈ హెయిర్ ప్యాక్ పెట్టడం వల్ల ఏంటంటే మా పాప చాలా బాగా సంతోషపడిందండి. అమ్మ మన జుట్టు చాలా ఒత్తుగా కనిపిస్తుంది నాకు ఒక్కసారి అప్లై చేయడం వల్ల, నాకు ఇది రోజు పెట్టవా అని చెప్పేసి అడిగిందండి. అంత బాగా పనిచేస్తుంది అనమాట, చాలా బాగా పనిచేస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. పన్నెండేళ్ళ పిల్లకి పిల్లలకి పెట్టచ్చు అనమాట, ఏమి కాదు. ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి టెన్ ఇయర్స్ కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందరూ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి, నేను కూడా అప్లై చేసుకున్నాను. నాకైతే ఒక సైడే ఉన్నిందండి హెయిర్ అయితే అంత సన్నగా ఉన్నిందనమాట. నేను ఇటువంటి ఆయిల్స్ ప్యాక్స్ ఇవన్నీ అప్లై చేసుకోవడం వల్ల చాలా బాగా హెల్ప్ అవుతుందండి. జుట్టు అయితే మాత్రం చాలా బాగా ఒత్తుగా పెరుగుతుంది అండి. ఇది నేను ఏంటంటే ప్రతిసారి ఇల్లులు మారటం వల్ల ఏంటంటే జుట్టు అనేది రాలిపోతూ ఉంటుందండి. ఎందుకంటే మనకి వాటర్ అనేది సెట్ అవ్వదనమాట. ఫస్ట్ మేము ఇక్కడ టౌన్లో ఉన్నప్పుడు బాగానే ఉండిందండి. మళ్ళీ మా సొంత ఇంటికి వెళ్ళినప్పుడు జుట్టు అంతా రాలిపోయింది. మళ్ళీ పెంచుకున్నాను, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ రాలిపోయిందండి. నేను ఇవన్నీ అప్లై చేయడం వల్ల వన్ ఇయర్ అవుతుందండి. వన్ ఇయర్కల్లా నాకైతే రెండింతలైందనమాట నా హెయిర్ అనేది. అది నేను మా పాపతో చెప్పి సంతోషపడుతున్నాను. మా పాప కూడా అమ్మ నాకు కూడా ఇలా కావాలి, నేను కూడా అప్లై చేసుకుంటాను ప్యాక్లు ఆయిల్స్ అని చెప్తూ ఉంది. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. మీకు కూడా ఇటువంటి ఈ విధంగా జుట్టు పెరగాలి అంటే ఖచ్చితంగా పెరుగుతుందండి మనం అప్లై చేసుకోవడం వల్ల. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.